Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను ఉసిరికాయ నిల్వ పచ్చడి చేయబోతున్నాను. ఇంత సైజు ఉసిరికాయలు తీసుకొని అలా ఒక 3 ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఇప్పుడు కడాయిలో ఒక 100 గ్రాములు అట్లా ఆయిల్ వేసాను. ఇప్పుడు ఉసిరికాయలు అన్నీ వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. అవి లోపలి వరకు ఉడికే వరకు అలా అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మొత్తం ఒకేసారి వేసి వేయించేస్తున్నాను. కొన్ని కొన్ని వేసే టైం పడుతుంది. ఇలాగైనా మంచిగా వేగుతాయి. అలా వేయించుకున్నాక అలా వేగాయి. ఇప్పుడు కొంచెం కలర్ వచ్చాక మనము ఇది ఇప్పుడు సాల్ట్ కలుపుకొని స్టోరేజ్ చేసుకోవచ్చు. ఒక 6 మంత్స్ వరకు ఉంటుంది. మధ్యలో మధ్యలో మనం పోపు వేసుకోవచ్చు తీసుకొని కొద్ది కొద్దిగా, లేదంటే ఇలా మొత్తం కూడా చేసుకోవచ్చు. నేను ఎలా స్టోర్ చేసుకోవచ్చో కూడా చూపిస్తాను. చూపించి తర్వాత పోపు వేస్తాను. అలా ఉడికిపోయింది. ఉడికిపోయాక మళ్ళీ ఒక 3/4 కేజీ ఉసిరికాయలకి నేను ఒక 80 గ్రాములు సాల్ట్ కలుపుతున్నాను. సాల్ట్ కలిపి కొంచెం ఆ సాల్ట్ కూడా కొద్దిగా కరిగే వరకు కలుపుకోవాలి. కొంచెం ఆయిల్లో కలిపేసి అందులో ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుంటే ఇది 6 మంత్స్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉసిరికాయలు ఉన్నప్పుడు ఇలా వేయించి పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలో అప్పుడు పోపు వేసుకుంటే బాగుంటుంది టేస్టీగా, నల్లగా అవ్వకుండా ఉంటాయి ఉసిరికాయలు. ఒకసారి పోపు వేసి పెట్టుకుంటే నల్లగా అవుతాయి. ఇలా చేసి పెట్టుకొని కొద్ది కొద్దిగా అవసరమైనప్పుడు తీసుకొని పోపు వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ పసుపు వేసి 80 గ్రాములు అలా ఉప్పు వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని సీసాలో పెట్టి చల్లారాక సీసాలో పెట్టి స్టోరేజ్ చేసుకోవచ్చు మనము. అప్పుడు చాలా రోజులు 6 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. కావాల్సిన వచ్చినప్పుడు పోపు వేసుకోవచ్చు. ఇది ప్రాసెస్ స్టోరేజ్ చేసుకోవడానికి. మనం ఇప్పుడు పచ్చడికి ఇప్పుడు 3/4 కేజీ ఉసిరికాయలకి ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇవి హాట్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి కడిగి. అలాగే ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు ఒక టీ స్పూన్తోని అవి వేసుకొని కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచిగా కలర్ స్మెల్ వచ్చే వరకు వేయించుకొని వేగాక అవి పౌడర్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో వేసుకొని అవి ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఆవాలు ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు ఒక 2 స్పూన్స్ వేసుకోవచ్చు. నేను 1 స్పూన్ అవి 1 స్పూన్ వేసాను. ఇలా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని అదే మిక్సీ జార్లో మనం నానబెట్టిన వేడి హాట్ వాటర్తో నానబెట్టిన చింతపండు మిక్సీకి వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఉసిరికాయలు పులుపు వగరుగా ఉంటాయి కాబట్టి కొంచెం చింతపండు వేసుకుంటే మనకు గుజ్జులాగా వస్తుంది పచ్చళ్ళు, టేస్ట్ కూడా బాగుంటుంది. మరి ఎక్కువ వేసుకున్న పుల్లగా అవుతుంది. ఇది పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది. ఇదిగో వేయించుకున్నాం కదా ఈ ఉసిరికాయలు, అలా స్టోర్ చేసుకోవచ్చు ఇలా సీసాలో. ఇప్పుడు నేను మొత్తం పోపు వేస్తున్నాను. మీరు 2 kgs అట్లా తెచ్చుకొని కూడా అలా వేపేసుకొని సాల్ట్ పసుపు కలిపి పెట్టుకుంటే 6 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటున్నాయి, ఏమవ్వదు. ఇప్పుడు దీనికి ఒక 100 గ్రామ్స్ వరకు కారం కలిపాను. మన కారం కూడా స్పైసీని బట్టి చూసుకోవాలి. అది 80 గ్రామ్స్ ఉంటుంది, అందుకే ఇంకొంచెం వేసాను మళ్ళీ 100 గ్రామ్స్. అలాగే పొడి కలిపేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు నేను చేసిన కొలత ఇవి ముప్పావు కేజీ, కేజీ కాదు, కేజీకి పావు కేజీ తక్కువ ఉన్నాయి. దానికి 100 గ్రామ్స్ కారపొడి వేసాను. ఒక్కొక్క స్పూన్ చొప్పున పొడులు, జీలకర్ర, మెంతులు, ఆవాలు. ఇప్పుడు ఆయిల్ ఆల్రెడీ 100 గ్రామ్స్ మనము ఫ్రై చేసేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక 100 గ్రామ్స్ అలా పోపుకు వేస్తున్నాను. ఒక 80 గ్రామ్స్ వేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను 80 వేసాను, 100 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి. పప్పులు అలా వేసుకోవద్దు, అంత బాగుండవు స్టోర్ చేసుకోవడానికి. ఎండుమిర్చి వేసి కొంచెం వేయించుకొని వెల్లుల్లిపాయలు ఒక 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. 2 వెల్లుల్లిపాయలు తీసుకొని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్నాను. ఫ్రెష్ అలాగా పాయల్లాగా కూడా వేసుకోవచ్చు, కాకపోతే అలా కొంచెం దంచి వేసుకుంటే కొంచెం గుజ్జులాగా మనకి వస్తుంది. అలా దంచేసుకున్న వెల్లుల్లిపాయలు పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు 2 పాయలకి అంత గుజ్జు అంత వచ్చింది, వేసాను. వేసి కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి పచ్చి వాసన పోయే వరకు, లేకపోతే పాడవుతుంది పచ్చడి. పచ్చిగా అలాగే ఉంటే కొంచెం వేయించుకొని అది కొంచెం వేగాక ఇందులోకి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది అందులో వేసేసుకుందాం. అది కొంచెం ఫ్రై అవ్వాలి ఆయిల్లో. కొంచెం పచ్చిగా ఉంది కదా, అది కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది, తెలిసిపోతుంది మనకి. కొంచెం ఫ్రై అయ్యే వరకు కొంచెం వేయించుకోవాలి. ఇలా వస్తుంది ఫ్రై అయితే. ఇలా ఆయిల్ సపరేట్గా వచ్చి కలర్ మారుతుంది. చింతపండు గుజ్జు కొంచెం గట్టిగా అవుతుంది, లూజ్గా లేకుండా ఉడికిపోయింది చింతపండు ఆయిల్లో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని మనం కారం పొడి కలిపాం కదా, జీలకర్ర మెంతులు ఆవాలు కలిపి పెట్టిన ఉసిరికాయలు ఇందులో వేసుకోవాలి. ఇంకా సాల్ట్ మనం ఫ్రై చేసేటప్పుడు వేసాం కదా, 80 గ్రాములు సాల్ట్ సరిపోతుంది. ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇది సరిపోతుంది. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో ఆ చింతపండు గుజ్జు, ఉసిరికాయలు, కారం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి కలిపాను. ఒక 1 డే తర్వాత కొంచెం ఆయిల్ ఇంకా పైకి వస్తుంది. ఇంకా ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువనే వేసాను. 200 గ్రామ్స్ వేసాను మొత్తం ఫ్రై చేసేటప్పుడు పోపుకి అంతా కలిపి. ఇప్పుడు పచ్చడి కలిపి చూపిస్తాను. చాలా బాగుంటుంది గుజ్జుగా. మనం కారంతో చింతపండు లేకుండా ఊరికే కూడా చేసి పోపు వేసుకోవచ్చు. కారం పొడులు వేసుకొని గుజ్జు ఎక్కువ రాదు. కొంచెం చింతపండు వేయడం వల్ల గుజ్జు బాగా వస్తుంది. మనం తిన్నప్పుడు కూడా అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఇదిగో ఇలా సీసాలో పెట్టాను. ఆయిల్ కొంచెం కొంచెం పైకి వస్తుంది. అలా స్టోర్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.